తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఈ మధ్య మన టాలీవుడ్ స్టార్ హీరోలు సినిమాల ఎంపిక విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఒకేసారి ఐదారు స్టోరీలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా ఒక్కొక్కటిగా నిదానంగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ మాత్రం అందరికంటే భిన్నంగా సినిమాలను వరుసగా లైన్లో పెడుతున్నాడు. తనకు స్టోరీ నచ్చిందంటే చాలు వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి అప్పటికప్పుడే దర్శక నిర్మాతలకు డేట్స్ కూడా కేటాయిస్తున్నాడు. ప్రస్తుతం మన రెబల్ స్టార్ చేతిలో ఒకటి కాదు, రెండు కాదు, అరడజనుకు పైనే ప్రాజెక్టులు ఉన్నాయి. ప్రజెంట్ ప్రభాస్ ఒకవైపు రాజాసాబ్, మరోవైపు ఫౌజీ సినిమాల షూటింగులతో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఆ రెండు సినిమాలు ముగిసిన వెంటనే సందీప్ రెడ్డి దర్శకత్వంలో స్పిరిట్ సినిమాను ప్రారంభించనున్నాడు. దీనిని కేవలం పాన్ ఇండియన్ భాషల్లోనే కాదు, జపనీస్, చైనీస్ మరియు కొరియన్ భాషల్లో కూడా రిలీజ్ చేయబోతున్నారు. పాన్ వరల్డ్ అప్పీల్ కలిగిన స్టోరీతో దీనిని రూపొందిస్తున్నారు కాబట్టే విదేశీ భాషల్లో కూడా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇక ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన వెంటనే నాగ్ అశ్విన్ దర్శకత్వంలో కల్కి టూ ప్రాజెక్టును ప్రభాస్ చేయబోతున్నాడు. అది సెట్స్ మీద ఉండగానే ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సలార్ టూ షూటింగ్లో కూడా ప్రభాస్ పాల్గొనబోతున్నాడు. ఇక్కడితో లిస్ట్ అయిపోలేదు. హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మతో పాటు లోకేష్ కనకరాజు వంటి క్రేజీ డైరెక్టర్లు కూడా లైన్లో ఉన్నారు. ప్రశాంత్ వర్మ ఒక సూపర్ హీరో సినిమాకు ప్లాన్ చేస్తుంటే లోకేష్ ఒక హాలీవుడ్ స్టైల్ యాక్షన్ థ్రిల్లర్ తీయబోతున్నాడు. తన చేతిలో ఇన్ని సినిమాలు ఉన్నప్పటికీ సమయం దొరికినప్పుడల్లా ఇతర స్టోరీలను కూడా వింటూనే ఉన్నాడు ప్రభాస్. ఇప్పుడు ఎన్టీఆర్ కూడా ప్రభాస్కు పోటీ పడుతూ వరుసగా సినిమాలను ఒకదాని తర్వాత మరొకటి లైన్లో పెడుతున్నాడు. దేవర సినిమాను ప్రారంభించడానికి ఎక్కువ సమయం తీసుకున్న మన తారక్ అది సెట్స్ మీద వెళ్ళాక సాలిడ్ లైనప్ను సెట్ చేసుకున్నాడు. దేవర పార్ట్ వన్ ఇంకా సెట్స్ మీద ఉండగానే హృతిక్ రోషన్తో కలిసి వార్ టూ అనే మల్టీస్టారర్ ప్రాజెక్టులో నటించాడు. ఇది ఇంకా కంప్లీట్ అవ్వకముందే ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ అనే యాక్షన్ అడ్వెంచర్ థ్రిల్లర్ని కూడా స్టార్ట్ చేశాడు. ఈ డ్రాగన్ కంప్లీట్ అయ్యాక కొరటాల శివతో మరోసారి జతకట్టి దేవర పార్ట్ టూ షూటింగ్లో తారక్ పాల్గొననున్నాడు. ఇక్కడితో కూడా లిస్ట్ అయిపోలేదు. మరో ఇద్దరు స్టార్ డైరెక్టర్లతో కూడా రెండు ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు చేయబోతున్నాడు మన తారక్.
అందులో ఒకరు జైలర్ ఫేమ్ నెల్సన్. ఈ విషయాన్ని మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్లో ఎన్టీఆర్ పరోక్షంగా వెల్లడించాడు. డైరెక్టర్ పేరు ప్రస్తావించలేదు, కానీ నాగవంశి నిర్మాణంలో ఈ ప్రాజెక్ట్ ఉంటుందనే విషయాన్ని కన్ఫర్మ్ చేసేశాడు మన తారక్. ఇక రెండో దర్శకుడు వెట్రిమారన్. దీనిపై అధికారిక ప్రకటన రాలేదు, కానీ అతనితో ఒక సినిమా ఉంటుందని గతంలో తారక్ చెప్పాడు. ఇలా ఓవరాల్గా చూసుకుంటే తారక్ ప్రస్తుతం ఐదు ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో ఫుల్ బిజీగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఒకవైపు ఇతర స్టార్ హీరోలు కేవలం ఒకటి రెండు సినిమాలు మాత్రమే చేస్తుంటే ప్రభాస్ మరియు తారక్ మాత్రం భారీ లైనప్లతో బిజీగా ఉన్నారు. మరి ఇన్ని సినిమాలతో వాళ్ళు బాక్సాఫీస్ వద్ద ఎలాంటి వండర్స్ క్రియేట్ చేస్తారో వేచి చూడాల్సిందే.
అయిపోయి.